Hello guys, welcome back to our channel. మనకైతే రేపు ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ట్రిప్ అయితే మనం వేస్తున్నాం. మనం ఖమ్మం నుంచి మనం షిరిడి వెళ్తున్నాం. మన రేపైతే ఎర్లీ మార్నింగే ఫోర్కే వెళ్ళాలి కాబట్టి రేపు ఎర్లీ మార్నింగ్ చీకటి ఉంటుంది. ఆ చీకటిలో కనిపిస్తుందో కనిపించదో అని నేను ముందే ఒక డే ముందే షూట్ చేస్తున్నా. మీరైతే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మళ్ళీ మనం ఎర్లీ మార్నింగ్ కలుసుకుందాం. నమస్తే. Hello guys, welcome back to our channel. ఈరోజు బ్లాగ్ స్టార్ట్ అవుతుంది ఇంకో కొన్ని క్షణాల్లో. మీరైతే చూసి తరించండి ఈ వీడియోస్ని. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టార్ట్ అవుదాం. ఇప్పటికే లేట్ అయింది. యాక్చువల్లీ ఫోర్కే వెళ్దాం అనుకున్నా మార్నింగ్, కానీ చాలా లేట్ అయింది. ఇప్పుడైతే రెడీ అయిపోయినా, లగేజ్ అన్ని ప్యాక్ చేసుకున్నా. ఇప్పుడు వెళ్ళిపోదాం మనం. మనం దారిలో కలుసుకుందాం.
ఫైనల్గా రెడీ అయిపోయినా. చూడండి మన వెహికల్, మన డామినర్ టూ ఫిఫ్టీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే నేను దారి మధ్యలో చెప్తా. మనం వెళ్ళేది ప్యాక్ చేసుకుంటున్నాం, కానీ ఫుల్ రెయిన్ వస్తుంది. నైట్ అయితే ఫుల్ వర్షం వచ్చింది. ఇంకా నేను ప్లాన్ మొత్తం క్యాన్సిల్ ఏమో అనుకున్నా, బాగానే కొట్టింది నైట్. నానా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ఓకే, ట్రిప్ జీరో చేసుకుందాం. బాయ్ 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 నాన్న, బాయ్. ఓకే, వర్షం పడుతూనే ఉంది. ఎంత వర్షం వచ్చినా కానీ చిన్నగా అయితే వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే రెయిన్ జాకెట్స్ ఉన్నాయి మనకి, నో ప్రాబ్లం. వెనకాల బ్యాగ్ కూడా నేను కట్టేసిన, పట్టా పట్టా వేసి కట్టేసిన. ఇక మనకి గోప్రో ఒకటే తడిచేది బయట ఉండి. మనకి గోప్రో కూడా గోప్రో వాటర్ ప్రూఫే, కానీ మనం మైక్ అడాప్టర్ కూర్చుతాం కదా, అక్కడైతే ఒక చిన్న హో చిన్న హోల్ ఉంది. వాటర్ అయితే పోతాయి లోపలికి, కానీ వాటర్ పోతే నడుస్తుందా నడవదా అని జస్ట్ ఒక డౌటు. నడవాలా, ఎటువంటి ఆటంకం రాకూడదు. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. ఇప్పుడు ఖమ్మం నుంచి నేను మహారాష్ట్ర మహారాష్ట్ర వెళ్తున్నా కాదు, షిరిడి. షిరిడి వెళ్ళి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ప్లాన్ నెక్స్ట్ ముందైతే షిరిడి టెంపుల్కి వెళ్ళి నెక్స్ట్ ప్లాన్ చేసుకుంటా నేను. ముందైతే ఇవాళ నైట్ వరకు అయితే వెళ్ళిపోతామేమో అని అనుకుంటున్నా నేనైతే. ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ చూపిస్తుంది మనకి, మ్యాప్స్లో చూపించినంత అయితే ఉండదు, ఎక్కువనే ఉంటుంది. చూద్దాం. ఇగో ఇక్కడ ముందుంది కదా లెఫ్ట్ సైడ్లో బంకు, ఈ బంకులోనే మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అందరు ఉన్నారంట చాలామంది సబ్స్క్రైబర్స్. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా. ఓకే హాయ్, బాగేనా?
నీ వెయ్యి చేసిన దాకా మేము ఊరుకోలేము.
ఓ ఫుల్ చేయవా?
ప్రీమియం
ప్రీమియమా? నార్మల్ లేదా? Normal.
Zeros.
Okay,
అరే ఇంకొక దాంట్లో బ్యాగ్లో పెడితే అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేశాను కదా, ఆల్రెడీ సబ్స్క్రైబ్డ్. ఎంత పదకొండు మంది కనిపించినాం కదా.
thank you thank you bro.
మొత్తం వెయ్యి దాకా ఆగలేక అది.
చాలు చాలు బ్రో.
అదే అది ఆల్రెడీ సబ్స్క్రైబ్ ఉంది కానీ.
ముందు వెళ్తుంది కదా ఆ ఎక్సెంట్ కారు, ఎక్సెంట్ కారులో ఒక అమ్మమ్మ గారు ఉన్నారు. ఇటు సైడ్కి ఒకటే అబ్జర్వ్ చేస్తా ఉన్నారు, ఈ వర్షంలో ఇంత వానలో ఆడిపోతుంది బాబు, ఎందుకు ఇంత కష్టం అని అనుకుంటున్నారు. లోపల నుంచి ఇదే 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 చూస్తున్నారు అసలు. కానీ నేను ఇంటికా నుండి బయలుదేరిన ఇక్కడ వరకు ఒకటే వర్షం, ఫుల్ వర్షం. అసలు ముందు ముందు వెళ్తున్న బండ్ల నీళ్ళన్నీ నా ముఖాన్ని పడుతున్నాయి.
మొత్తం బురద బురద అవుతుంది వైజర్ మొత్తం. ఇక గోప్రోకి ఎట్లుందో ఇప్పుడు మీకు విజన్ అంతా కరెక్ట్గా కనపడకపోవచ్చు నాకు తెలిసి. ఏదో పడుతూనే ఉంది. చేతులు మాత్రానికి చిట్ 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 చిట్రా అంటాను. నేను గ్లౌజులు గ్లౌజెస్ వేసుకుందాం అనుకున్నా, కానీ అవి వాటర్ ప్రూఫ్ కావు, లెదర్ లెదర్ టైప్ ఉంటాయి మొత్తం. ఇక నీళ్ళు పడ్డాయి అనుకో దాంట్లో, దానికి మొత్తం తడిచిపోయింది అనుకో, అది ఇక లోపల మొత్తం చేతులు ఇట్లా పుడ్లు అదే పుండ్లు పడ్డట్టు ఉంటాయి, మొత్తం మెత్తగా అయిపోతుంది. అందుకని నేను వేసుకోలే. ఇంకా సైడ్ పోయినప్పుడు ఇంకేమన్నా ఉంటే చూడాలా. కానీ కొత్త గ్లౌజులు అయితే కాదు, గ్లౌజులకి పైన ఉంటుంది కదా రెయిన్ కోట్ కవర్ లెక్క గ్లౌజెస్, అది రెయిన్ కవరు, ఆ గ్లౌజెస్కి తీసుకోవాలా. మనకి ఎప్పుడైతే ఫస్ట్ టోల్ వచ్చింది, మనకి ఖమ్మం నుంచి ఈ ట్రిప్ స్టార్ట్ అయినప్పుడు ఇదే ఫస్ట్ టోల్ మనకి. ఈ పా నియర్ పాలేరు దగ్గర ఉంటుంది, మీకు తెలిసిందే విషయం, ఖమ్మంలో అందరికీ తెలిసే ఉంటుంది, ఖమ్మం సూర్యాపేట ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరికీ. నార్మల్గా ఇగో ఈ స్పీడ్లో ఉన్నప్పుడు ఏం అర్థం కావట్లేదు, వర్షం లైట్గానే ఉందిలే అనిపిస్తుంది. అదే స్పీడ్ పోతున్నప్పుడే భయ భయ చేతులకి కొడతా ఉంది. చూడండి అమ్మా, షూలోకి వాటర్ పోతున్నాయి. అమ్మా రేజు షూ మంచిగానే ఉన్నాయి, షూని ఏమనట్లే, కానీ ఈ ప్యాంటే చూడండి కొద్దిగా పైకి ఉంది ఈ రెయిన్ ప్యాంట్, దీనివల్ల లోపలికి పోతున్నాయి వాటరు. యువతల సైడ్ది మంచిగానే ఉంది మళ్ళీ. ఏమైందంటే బండికి ఒక చిన్న ప్రాబ్లం ఉంది, చిన్న ప్రాబ్లం కాదు పెద్ద ప్రాబ్లం అది, కానీ చిన్నగానే కనిపిస్తుంది. ఏమైందంటే ఫ్యూయల్ పంపు ఫ్యూయల్ పంపు పనిచేయట్లేదు అనుకుంటా దీనికి. ఎందుకంటే రేజ్ ఇచ్చినప్పుడు మనం ఎక్సలేటర్ త్రోటలు ఇచ్చినప్పుడు, ఓరి నాయన త్రోటలు ఇచ్చినప్పుడు జరక్ వస్తుంది మనకి. పెట్రోల్ అయిపోయినప్పుడు ఎలా వస్తుంది అలా వస్తుంది. నేను ఆల్రెడీ అన్ ఇది కొత్త ఇంజనే కదా, కొత్త బోర్ చేయించాను కదా, కానీ టాప్ టాప్ స్పీడ్ పోవట్లేదు ఏందా అని నా డౌటు. అయితే అన్నీ చెక్ చెక్ చేయించిన మొత్తం టోటల్గా టోటల్గా చెక్ చేపిస్తే షోరూమ్ అతను ఏమన్నాడు, మెకానిక్ ఫ్యూల్ ఇంజెక్షన్ ఒకసారి మార్చి చూడాలా అన్నాడు. నాకు అప్పుడే వెలిగింది, అబ్బా అర్రే నిజంగానే ఫ్యూల్ ఇంజెక్షన్ పోయి ఉంటుందేమో అని అనుకున్నా. కానీ ఫ్యూల్ ఇంజెక్షనే పోయింది. ఫ్యూల్ ఇంజెక్టర్ పెట్రోల్ ఉంచితే ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తాయి? పెట్రోల్ సరిగ్గా ఉంచకనే ఫ్యూల్ ఇంజెక్టర్లు మింగుతాయి. కానీ దీనికి ఏ పార్ట్ పట్టుకున్నా కానీ పిచ్చ రేట్ ఉంది. ఇది వచ్చేసి మనకు సెకండ్ టోల్ గేట్. ఈ టోల్ గేట్లు ఎందుకు చెప్తున్నా అంటే మనకు ఒక ఐడియా ఉంటుంది, అది ఎన్ని టోల్స్ దాటాము, ఏ రూట్ నుంచి వెళ్ళాము అని ఒక ఒక ఐడియా ఉంటుందని నేను ఈ టోల్ టోల్స్ని క్యాలిక్యులేట్ చేస్తున్నా, కౌంట్ చేస్తున్నా. మనకి హైదరాబాద్కి ఇంకొక టోల్ ఉంటుంది చిట్యాల దగ్గర. టిఫిన్ చేద్దామా? సెవెన్ ఎయిటీన్ అవుతుంది. అటు ఖమ్మం నుంచి సూర్యాపేట వరకు వర్షం బాగానే ఉంది, కానీ ఇటు లేదు అసలు, చుక్క కూడా లేదు వర్షం. నెంబర్ త్రీ ఇది ఇది మనకి చిట్యాల దగ్గర ఉంటుంది కదా ఈ టోల్ అనమాట. ఇక నెక్స్ట్ టిఫిన్ కాగాల, ఆకలి అయితేనే ఉన్నప్పుడే ఎయిట్ అవుతుంది, సెవెన్ ఫిఫ్టీ సిక్స్. ఏమో బ్యాలెన్స్ వెనక ఇలా ఇలా అవుతుంది, షేక్ అవుతూ ఉంది. గాలి వస్తుందా లేకుంటే ఏమన్నా వెనకాల గాలి తక్కువ ఉందా అర్థం కావట్లే. చూపెట్టాలి ఇప్పుడు పంచర్ షాప్ దగ్గరికి వచ్చి ఎయిర్ పెట్టేయాలి. ముందు ఎక్కడ ఆగుదాం టిఫిన్ కోసం. ఇప్పుడు కరెక్ట్గా ఓఆర్ఆర్ దగ్గర ఉన్నా. ఎప్పుడు ఇక్కడ ఒక అన్న బండి పెడతాడు టిఫిన్, అది టిఫిన్స్ బండి. ఇక్కడికి వచ్చి తిందాంలే అనుకుని ఆగిన, గయా లేడు. ఇప్పుడు ఆడికి పోయి తినాలో మళ్ళా.
అయ్యా
एयरबड है साहब, ड्राइवर आदमी हूँ, गाड़ी में चलाऊँ निकाल के एप्पल का एयरबड है, सेकंड जनरेशन का लेटेस्ट पीस है साहब।
ఎయిర్పాడ్స్
ये देखिए फिफ्टीन के साथ में लॉन्च हुआ साहब।
లేటెస్ట్ పీస్ కిత్తా
ये तो मार्केट रेट है साहब twenty four thousand nine hundred. वो छोड़िए साहब,
ఏ ये सेकंड कॉपी है।
सीरियल नंबर है, डाल के एक बार
ఏ नहीं नहीं, సెకండ్ జనరేషన్ టైప్ సి బాగానే ఉందిలే కానీ
अगर रहता साहब, अपना खर्चा पानी हो जाएगा, आपके काम आ जाएगी।
ఏ ఫైనల్ ఫైనల్ కిత్తా ఫైనల్ ఏ వద్దు.
नाइन थाउजेंड साहब। आप क्या देंगे साहब? तो बेचने वाला तो हूँ नहीं साहब, आप बता दो।
Three hundred three hundred
तीन हज़ार में नहीं आएगा साहब। अगर रखना है तो लेने देने वाला बोलो, मैंने तो आपको कॉपी के हिसाब से बोला है साहब।
okay okay okay
हम्म अगर रखना है तो लेने देने वाला बोलिए साहब।
three hundred three hundred.
हम्म तीन हंड्रेड थ्री तीन हज़ार में नहीं आएगा साहब। फाइनल बोलो क्या देंगे?
नहीं नहीं
हम्म
हमारा को पैसा नहीं है తోట అంటే నాకేమో త్రీ హండ్రెడ్ అయ్యా.
लास्ट क्या देते साहब? फिर वही थी तीन हज़ार में नहीं आएगा साहब।
नहीं पैसा नहीं है।
हम्म सेवन थाउजेंड दे देना साहब।
नहीं नहीं नहीं
और लास्ट क्या देते साहब?
త్రీ హండ్రెడ్ అంతే.
लो लो
Okay, PhonePe number PhonePe number ఫైనల్గా త్రీ హండ్రెడ్కి వచ్చింది మనకి. हमको पैसा नहीं है।
सेवन थ्री जीरो, तभी तो सर आपको दे दिया तीन हज़ार में, कोई बात नहीं। Seven three zero two eight four nine two eight six
Seven three zero two eight four nine two eight six. Asma
साहब।
three three hundred
अरे साहब क्या बात, मैंने सोचा कि थ्री थाउजेंड बोल रहे हो साहब।
three thousand three thousand అయ్యే త్రీ హండ్రెడ్
नहीं थ्री हंड्रेड हज़ार पंद्रह सौ रुपये तो बाहर आता है साहब बोट कंपनी का।
వదిలే. ఏది లోకి ఎంటర్ అయినా ఎల్బీ నగర్ కొంచెం ఎల్బీ నగర్కి ఒక కిలోమీటర్ దూరంలో లెఫ్ట్ తిరిగి అనమాట. ఈ రోడ్డు ఏందిరా బాబు, ఇంత ఎప్పుడు అప్డేట్ అయింది అసలు? నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. సూపర్ ఉంది. పైన బ్రిడ్జి ఫ్లైఓవర్.
అమ్మ బాబోయ్, కానీ ఆకలి మాత్రానికి ఫుల్ అవుతుంది. ఇందాక వాడు బిస్కెట్ చేయకపోతే అక్కడ అక్కడే తినేసేటోడిని మంచిగా. ఇక్కడ కూడా కనబడట్లేదు అసలు. ఫుడ్ ట్రక్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఉందిలే కానీ ఇక్కడంతా మంచిగా లేదు. బాబా ఏంట్రా బాబు ఈ పొగ, ఇంజిన్ చేయించుకోవచ్చుగా. బోరుకు వచ్చినా అంతే పడుతురా బండ్లు. హోటల్ అయితే దొరికింది. ఫాస్ట్ ఫుడ్ టిఫిన్స్ ఆగేసి తినేసి దొబ్బేద్దాం. గో. టిఫిన్ అయిపోయింది. ఇక్కడ నెక్స్ట్ ఎక్కడైనా పెట్రోల్ బంక్లో ఆపి నా బ్యాక్ బ్యాక్లో వాటర్ నింపుకోవాలి. సాక్స్లు అయితే లోపల తడిచిపోయి నా కాళ్ళు మొత్తం చీకుపట్టిపోయినాయి. జై శ్రీరామ్. ఇదేందో ఒక పక్కకే పోతుంది. ఇంకా లెవెన్ అవర్స్ చూపిస్తుంది. చాలా పీస్ఫుల్గా ఉంది. అదేంటి సైకిల్ ట్రాకా? సైకిల్ ట్రాకే అది, బాగుంది. ఇటు సైడ్ అంతా ఫారెన్లో ఉన్నట్లే ఉంది. ఎటు చూసినా కొండలే ఉన్నాయిగా. గాయస్ ఫస్ట్ బ్యాటరీ అయిపోయింది, రెండోది వేసిన.
హైదరాబాద్ నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ వచ్చిన. ఏందో ఈ రోడ్లు అసలు ఏ విచిత్రంగా ఉన్నాయి అసలు, ఇల్లులే లేవు, ఎక్కడో దూరం దూరంగా ఉన్నాయి. అసలు రోడ్డుకి ఇంటికి సంబంధం లేదు, అసలు రోడ్డు మీద కూడా ఒక్కళ్ళు లేరు. ఏంటి ఇవాళ అసలు ఇంత ప్రశాంతంగా ఉంది ఇటు సైడు. నేను ఇటు సైడ్ కూడా ఇదే రావడం కూడా ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు రాలే. చాలా పీస్ఫుల్గా ఉంది, కూల్గా ఉంది కదా వెదరు, బాగుంది, చాలా బాగుంది. ఛార్జింగ్ కూడా సిక్స్టీ ఫైవ్. పటాన్ చెరువా, పటాన్ చెరువా, పటాన్ చెరువు ఏడాడుంది అంటే ఏంది ఇది, మొత్తం తిరుక్కుంటూ వచ్చిందా నేను. ఇప్పుడే mumbai హైవే హైవే ఎక్కిన, ఇదే అనుకుంటా హైవే. జస్ట్ నో ఇప్పుడే ఎక్కిన, అట్లా అట్లా తిరిగి యూటర్న్ లెఫ్ట్లో రైట్లో తిరిగిన ఇలా ఎక్కిన. ఎంత పీస్ఫుల్గా ఉందంటే ఒక్క వెహికల్ లేదు, చాలా పీస్ ఉంది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది ఇటు సైడ్. అయితే ఆగిన, ఎందుకంటే ఇందులో వాటర్ ఫిల్ చేసుకుందామని ఆగిన. ఒకటి పటపట పటపట అంటుంది, ఏడ చినిగి పోద్దామని భయం అవుతుంది గాలికి.
आता ना पानी और आता ना,
కానీ పైప్
और आता ना, इसमें फुल नहीं हुआ,
ఫుల్ నయ్యవా.
डालना इसमें।
Okay bro, thank you. Guys ఇక్కడైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా, అంటే అన్నీ సెట్ చేసుకున్నా అనమాట. బంకులో ఆగి, కానీ ఇక్కడ బాగానే ఎండ అయితే పడుతుంది. ముందైతే ఈ గో గోప్రో ఎక్కడ ఊడిపోతుందేమోనని భయం అవుతుంది.
ఆహా, ఉబ్బ అయితే ఫుల్ కొడుతుంది. మనం ఇంకా ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాం అనమాట mumbai కి. కానీ మనం పోయేది mumbai కాదు కాబట్టి ఇప్పుడైతే ఈ టోల్ గేటు హైదరాబాద్ నుంచి దాటిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ టోల్ ఇది. మనకి ఖమ్మం నుంచి హైదరాబాదు మూడు మూడు టోల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇది నాలుగోది. హైదరాబాద్ దాటినాక ఇది ఫస్ట్ది. Deccan Deccan tollways tollways limited అంట. ఇటు ఇటు సైడ్ కొంచెం డిఫరెంట్ ఉన్నాయి కొద్దిగా టోల్స్.